Welcome to Rajaneethi. గత రెండు రోజులుగా గుంటూరు, కృష్ణా జిల్లాల్లో జరిగిన పరిణామాలు, వాటి మీద అంతర్గత సమావేశాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి స్పందన తెలిసిన తర్వాత నాకేమనిపించిందంటే, కార్యకర్తలు అనవసరంగా బీపీలు పెంచుకొని ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే వైసీపీ నాయకులు తిట్టింది కార్యకర్తలను కాదు, వాళ్ళు తిట్టింది తిట్టేది ముఖ్యమంత్రిని, ఆయన కుమారుడు నారా లోకేష్ గారిని, లేదంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని. వాళ్ళంతా కూడా చర్యలు తీసుకోవాల్సిన స్థానంలో ఉన్నారు, కానీ వాళ్ళు చర్యలు తీసుకోరు. చూసి చూసి కడుపు మండిపోయి రెచ్చిపోయిన కార్యకర్తలు ఇప్పుడు కేసులు పెట్టించుకుంటున్నారు. విజయవాడ ఘటనలో పది మందిని అరెస్ట్ చేసి వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చారు. గుంటూరులో అంబటి రాంబాబు ఇంటి మీద జరిగిన గొడవ ఘటనలో ముప్పై ఆరు మంది మీద కేసులు నమోదు చేశారు. ఈ ఘటన జరగడానికి కొంచెం ముందు వైసీపీ కార్యకర్తలు టీడీపీ మహిళలను కొట్టారు. అక్కడ మహిళలు నిరసన తెలపడానికి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే వెళ్ళటానికి ముందు కొంతమంది మహిళలు వెళ్తే వాళ్ళని కొట్టారు. దాని మీద ఫిర్యాదు చేస్తే ఇంతవరకు పోలీసులు వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టాల. టీడీపీ వాళ్ళ మీద ముప్పై ఆరు మంది మీద పెట్టారు. వైసీపీ వాళ్ళ మీద వీళ్ళు ఇచ్చిన ఫిర్యాదుకి కేసులు పెట్టలేదని స్థానిక నేతలు, గుంటూరు నాయకులు చెప్తా ఉన్నారు. ఎందుకు ఎందుకని పెట్టలేదు, మీరు గవర్నమెంట్లో ఉన్నారు కదా అంటే ఎస్పీ సహకరించలేదు అంటున్నారు. ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికారులు సహకరించకపోవటం అనేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వింటాం మనం ఇలాంటి వార్తలు. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటి మాటలు వినపడవు. అధికారులు జీ హుజూర్ అంటారు, అనకపోతే తోలు తీస్తారు. ఇవాళ మార్నింగ్ నాకు అమెరికా నుంచి ఒక ఫ్రెండ్ ఒక ఆయన మెసేజ్ చేశారు. గుంటూరు ఘటన జగన్మోహన్ రెడ్డికే కాదు చంద్రబాబుకే, చంద్రబాబుకు కూడా హెచ్చరికే అని మీరు వీడియో చేశారు. ఆ వీడియో నేను చూశాను, చాలా బాగుంది. ఒక రకంగా చంద్రబాబు కూడా హెచ్చరికేనండి. రాజ్యంలో సుస్థిర పాలన ఉండాలంటే రాజు ఒక్కోసారి కఠినంగా దుర్మార్గులను అణిచేయాలి. దుర్మార్గులు స్వైర విహారం చేస్తుంటే రాజ్యంలో ప్రశాంతత ఉండదు. ఇది చాణక్య నీతి అండి. వాడు బాబు గారిని తిట్టిన తిట్లకి ఎక్కడో అమెరికాలో ఉన్న మేమే రగిలిపోతున్నాం, మరి అక్కడ ఉన్న కార్యకర్తలు అభిమానులకి ఇంకెలా ఉంటుందో, అందుకే దాడి చేసి ఉంటారు. ఇది మంచి పద్ధతి కాదు, కానీ ప్రభుత్వం వైపు నుంచి చర్యలు లేనప్పుడు ఇలాగే ఉంటుందండి అని మెసేజ్ చేశారు. అంటే ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా అలా ఫీల్ అవుతున్నారు, అలా రగిలిపోతున్నారు. ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు, అక్రమార్కులు నోరు బారేసుకొని ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా రోడ్ల మీద పడి తిరుగుతూ ఉంటే, అరాచకం చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు, గతంలో చేసిన అరాచకాల మీద ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు అన్న అభిప్రాయం ఆంధ్ర నుంచి అమెరికా దాకా అందరిలోనూ ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లు తెలుగు రాష్ట్రాలు కని విని ఎరుగని అరాచకం చేశాడు. ఆ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డిని ఫాలో అయ్యారు అరాచకంలో.
ఈ కూటమి ప్రభుత్వం దుర్మార్గుల మీద చర్యలు తీసుకుంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. ఘన విజయాన్ని అందుకే సాధించి పెట్టారు. వీళ్ళేదో డెవలప్ చేస్తారు, పెట్టుబడులు తెస్తారని కాదు, ముందు గతంలో జరిగిన అరాచకాలన్నింటినీ కూడా చర్యలు తీసుకుంటారు వాటి మీదని అంత ఘన విజయాన్ని కట్టబెట్టారు. చంద్రబాబు నాయుడు గారి మీద అంత నమ్మకం లేదు ఎవరికి, కానీ నారా లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద నమ్మకం పెట్టుకుని గెలిపించారు. గత ఐదేళ్లలో అనేక అక్రమాలు జరిగినాయి. ఈ అక్రమాలకు సంబంధించిన ముఖ్యమైన కేసుల్లో దర్యాప్తు సక్రమంగా జరిగితే దారులన్నీ కూడా ప్యాలెస్ వైపే వెళ్తాయన్నది నిజం. కానీ అలా జరగట్లేదు, అన్ని మధ్యలోనే ఆగిపోతున్నాయి. వివేకానంద రెడ్డి హత్య కేసు కావచ్చు, కాదంబరి జత్వాని కిడ్నాప్ కేసు కావచ్చు, రఘురామకృష్ణరాజు కేసు కావచ్చు, లిక్కర్ కేసు కావచ్చు, ఇప్పుడు తిరుపతి లడ్డు కేసు కావచ్చు. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలా కేసులు ఉన్నాయి. అన్ని కేసుల్లో కూడా కీలక సూత్రధారి దాకా ఏ కేసు వెళ్ళలేదు, మధ్యలో ఆగిపోతున్నాయి. ఇక వెళ్ళదు, ఈ ప్రభుత్వం సూత్రధారిని బుక్ చేయలేదు అన్న అభిప్రాయానికి జనాలు వచ్చేశారు. కొంతమంది అసంతృప్తివాదులు అయితే జగన్మోహన్ రెడ్డితో రాజీ పడ్డారని కూడా ఆరోపిస్తున్నారు. వీళ్ళేం చేయరనే నమ్మకం కలిగిన తర్వాత వైసీపీ నాయకులు ఇప్పుడు తమ సహజ ధోరణిలో టీడీపీ నాయకుల్ని, టీడీపీ అధినేతని ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతున్నారు. పైగా తప్పేంటని బొకాయిస్తున్నారు. వాళ్ళకంత ధైర్యం ఎలా వచ్చింది? ఎలా వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం. ఇవాళ లడ్డూ కేసులో సుబ్బారెడ్డి పేరు లేదు. సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్, టెండర్ నిబంధనలు సడలించింది టీటీడీ బోర్డు, సంతకం పెట్టింది సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి పేరు లేదు. ఈ కేసులో ఇరుక్కుని అరెస్ట్ భయంతో ఉండాల్సిన సుబ్బారెడ్డి వాళ్ళు ఢిల్లీలో పార్లమెంట్ దగ్గర ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవు, రాష్ట్రపతి పాలన పెట్టాలని ప్లకార్డులు పట్టుకుని డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ వైసీపీ నేతలు నెయ్యి కల్తీ వ్యవహారంలో చంద్రబాబు తప్పంతా జంతు కొవ్వు కలిసిందన్నాడు, జంతు కొవ్వు లేదు కాబట్టి మేము సత్యులు రావు అన్నట్టు మాట్లాడుతున్నారు. అసలు నెయ్యే లేదు, కెమికల్స్తో లడ్డూలు తయారు చేసి జనాల ప్రాణాలతో ఆడుకుని, జనాల ఆరోగ్యాలతో ఆడుకుని ఇవాళ వాళ్ళు ఎదురుదాడి చేస్తున్నారు. ఎదురుదాడి చేయించుకునే పరిస్థితి రావడానికి కారణం ఏంటి? ఈ లడ్డూ కేసులో సిట్ కేవలం ఉద్యోగుల మీద నివేదిక ఇచ్చింది కానీ, ఉద్యోగుల మీద ఛార్జ్షీట్ పెట్టింది కానీ, నిర్ణయం తీసుకున్న పాలకవర్గం మీద ఎందుకు నివేదిక ఇవ్వలేదు? పాలకవర్గాన్ని ఎందుకు దోషులుగా మెన్షన్ చేయలేదు? దుర్మార్గుల మీద చర్యలు తీసుకోవడంలో ఎందుకు వెనకాడుతున్నారు? ఇవన్నీ కూడా ఇవాళ తెలుగు ప్రజలను వేధిస్తున్న ప్రశ్నలు. గుంటూరు ఘటనలో తెలుగుదేశం నేతల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టారు. మహిళా ఎమ్మెల్యే మాధవి ఆవిడ ఏ వన్గా పెట్టారు, ఏ టూగా ఆమె భర్త రామచంద్రరావుని పెట్టారు, ఏ త్రీగా కనపర్తి శ్రీనివాసరావుని పెట్టారు, ఏ ఫోర్గా నాగమల్లేశ్వరరావుని పెట్టారు, అబ్బూరి నాగమల్లేశ్వరరావుని, ఏ ఫైవ్గా వికలాంగుల సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, ఆయన వికలాంగుడు మళ్ళీ ఆయన పెట్టారు. వీళ్ళ మీద ఆరేడు సెక్షన్లు ఒక్కొక్కళ్ళ మీద కేసులు నమోదు చేశారు. అయినా కూడా పార్టీ అధినేతను ఏమనంటే తగ్గేది లేదని వీళ్ళు ఇప్పటికీ చెప్తున్నారు. మా నాయకుడిని మళ్ళీ అంటే మళ్ళీ మళ్ళీ వస్తామని హెచ్చరిస్తున్నారు. ఒకసారి గుంటూరు ఎమ్మెల్యే వీడియో చూడండి. ఇవాళ ఆవిడ మీడియాతో మాట్లాడారు. ఆమె ఫస్ట్ టైం ఎమ్మెల్యే, గతంలో పొలిటికల్ ఎక్స్పీరియన్స్ కూడా లేదు. అలాంటి వ్యక్తి ఆ రోజున అంబటి ఇంటి దగ్గర ఆందోళన విషయంలో ముందుంది. అలాగే ఇవాళ ఆ ప్రెస్ మీట్ చూస్తే అనిపిస్తుంది అనమాట, ఇంత కమిటెడ్గా ఉంటారా అని.
మా నాయకుడి మీదకి వస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నారు ఆవిడ. కావాలంటే వీడియో చూడండి.
మళ్ళీ మాట్లాడితే మళ్ళీ వస్తాం, ఇది హెచ్చరిక. మళ్ళీ మాట్లాడండి, తప్పు మాట్లాడండి, మళ్ళీ వస్తాం. కాబట్టి దీన్ని ఆపేయండి. మీ పరామర్శ కోసం పాపం ఆయన దారి ఖర్చులకి ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇది కనుక రిపీట్ అయితే ఒక్కళ్ళం కాదు, ఈసారి ఒక మహిళని మీరు అవమానించినందుకు గుంటూరు మహిళ గల్లా మాధవి గుంటూరు మహిళలను వేసుకొని మిమ్మల్ని క్వశ్చన్ చేయడానికి వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఇదే మళ్ళీ మీరు పదే పదే గనక ప్రవోక్ చేస్తూ, డైవర్స్ చేస్తూ, మితిమీరిన వేషాలు గనక వేస్తే ఈరోజు గుంటూరు మహిళ కాదు, ఆంధ్ర మహిళ వస్తుంది బయటికి. మీరు అది గుర్తుపెట్టుకొని వ్యవహరించండి. మరి ఒక అధినాయకుడు ఎంతో హీనంగా హేయంగా వాళ్ళు మాట్లాడే మాటలకి తప్పేంటి, ఆవేశం పడితే తప్పేంటి, రప్ప రప్ప అంటే తప్పేంటి అని మాట్లాడే నాయకుల్ని రాష్ట్ర ప్రజలు సమర్థించకూడదు అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
చూశారుగా, మా నాయకుడిని అంటే మళ్ళీ మళ్ళీ వస్తా ఉన్నారు. ఆవిడకున్న పౌరుషంలో పదో వంతు పార్టీ అగ్రనాయకత్వానికి ఉంటే ఈ రాష్ట్రంలో ఇవాళ వైసీపీ మోకలో ఇంత హడావిడి చేసేవి కాదు. మదించిన ఆంబోతులకు క్యాస్ట్రేషన్ చేసినట్టు వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోకపోతే వీళ్ళ అరాచకానికి రాష్ట్రం వైపు చూడాలంటే పారిశ్రామికవేత్తలు భయపడతారు. కార్యకర్తలకు విసుగొచ్చి ఇంట్లో కూర్చుంటే ఏమవుతుందో అందరికంటే ముఖ్యమంత్రి గారికే బాగా తెలుసు.
Like, share and subscribe to Rajaneethi Channel.